హలో అండి, నమస్తే. నేను నిన్న పెట్టిన వీడియో గురించి వాట్సాప్లోకి వచ్చి కొంతమంది ఇలా మాట్లాడారు. ఇన్స్టాగ్రామ్లో కూడా గొప్ప గొప్ప సేలర్స్ ఉన్నారు, చాలా శారీస్ సేల్ చేసే వాళ్ళు ఉన్నారు, డ్రెస్సెస్ సేల్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఆన్లైన్లో మీలాగే నెంబర్ ఇచ్చింటారు. వాళ్ళైతే ఎప్పుడు కూడా నాకు ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి, అన్ని మెసేజ్లు వస్తున్నాయి అని చెప్పేసి కంప్లైంట్ లేదు. ఇదేదో పెద్ద విషయంగా పోర్ట్రే చేసి మాట్లాడుతున్నారు మీరు అని అంటున్నారు. నేను దీనికి కరెక్ట్ అయిన సమాధానం చెప్పనా అండి? నేను ఈ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నాను కదా, సేల్ చేస్తున్నప్పుడు అవి ప్రోడక్ట్స్ కావాలని చెప్పేసి నాకు నాలుగు వందల నెంబర్ల నుంచి కాదు, నాలుగు వేల నెంబర్ల నుంచి వచ్చినా ఈజీగా ఆనందంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను కూడా డబ్బులు సంపాదించాలి, నేను ఒక వ్యాపారం చేస్తున్నాను, నా వ్యాపారం నడవాలి అన్న ఆలోచనతో ఆ ప్రోడక్ట్ కొనడానికి వచ్చిన వాళ్ళైతే కనీసం రోజుకి ఒక నాలుగు వందల నెంబర్ల నుంచి ఒక్కరు ఇరవై మెసేజ్లు, ఇరవై ఐదు మెసేజ్లు, దానికన్నా ఎక్కువే మెసేజ్లు చేస్తూ ఉన్నారు. ఇలా చేసినప్పుడు నేను రిప్లై ఇస్తాను. కనీసం నాలుగు, మళ్ళీ చెప్తున్నా, నాలుగైదు వందల మంది మెసేజ్లు చేసినప్పుడు ఒక నూట యాభై మంది అయినా ఆర్డర్ పెట్టుకోరా ప్రోడక్ట్స్ కోసం చేసిన వాళ్ళైతే? కానీ నాకు వాట్సాప్లోకి వచ్చి అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే, ఇన్స్టాగ్రామ్ గురించి చెప్పండి, యూట్యూబ్ గురించి చెప్పండి, అలాగే అమెజాన్లో సేల్ చేసే చేయడం గురించి చెప్పండి, Meeshoలో ఇప్పటిదాకా మీరు ఎంత సంపాదించారు, ఎన్ని క్యాటలాగ్స్ అప్లోడ్ చేశారు, ఎన్ని శారీస్ అప్లోడ్ చేశారు, ఆ తర్వాత ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ అమెజాన్, Meesho, Instagram గురించి కూడా. కనీసం ఇన్స్టాగ్రామ్లో నేను సరిగ్గా వీడియోస్ కూడా పెట్టానండి, అస్సలు నాకేమీ తెలీదు ఇన్స్టాగ్రామ్ గురించి, ఫేస్బుక్ గురించి నాకు అస్సలు జీరో నాలెడ్జ్ అన్నమాట వాటి మీద. యూట్యూబ్ గురించి కూడా చాలా తక్కువే తెలుసు, ఎక్కువేం తెలీదు. ఎక్కువ తెలిసినట్టయితే నా వీడియోస్ని నేను చాలా ఎక్కువ వ్యూస్ తెచ్చుకునేదాన్నేమో. కాబట్టి నాకు తెలిసిందంతా Meesho, ఫ్లిప్కార్ట్ అండి. అమెజాన్ గురించి కూడా తెలీదు. మీరేదో నాకు బాగా తెలుసు అనుకుంటున్నారు, నిజానికి నాకేమీ తెలీదు. తెలిసిన దాంతో అలా బతికేస్తున్నాను. ఇలాంటి మెసేజ్లు వచ్చినప్పుడు నేను వచ్చి యూట్యూబ్లో చెప్పడం తప్పే ఉంది. నాకు ఇంతమంది మెసేజ్ చేస్తున్నారు, అనవసరమైన మెసేజ్లు చేయకండి, అసలు ఫోన్స్ చేయకండి. నేను ఒక పక్క కట్ చేస్తూనే ఉంటాను, ఒక పక్క వస్తూనే ఉంటాయి కాల్స్, మెసేజ్లు ఒక పక్క, ఫోన్స్ ఒక పక్క. ఇంకొక విషయం ఏమంటున్నారు అంటే, నెంబర్ మార్చుకోవచ్చు కదండి అంటున్నారు. ఆల్రెడీ మూడు నెంబర్లు మెయింటైన్ చేస్తున్నానండి. నెలకి ఒక్క ఫోన్కి నేను సిక్స్ హండ్రెడ్ బ్యాలెన్స్ వేయించుకుంటాను, నెట్ బ్యాలెన్స్, మాట్లాడే బ్యాలెన్స్. మిగతా రెండు సిమ్ములకి త్రీ త్రీ హండ్రెడ్ నేను బ్యాలెన్స్ వేసుకుంటాను. మూడు కూడా ఎయిర్టెల్ సిమ్ములు కదా. నేను వీటిని పోషించడానికే నా జీవితం సరిపోతుంది అన్నట్టుగా ఒక్కోసారి అనిపిస్తుంది. ఎందుకు అంటే వైఫైతో కూడా, అదే మొబైల్ నుంచి హాట్స్పాట్ కనెక్ట్ చేసుకొని అలా కూడా నెట్ ద్వారా నడపొచ్చు. కాకపోతే బ్యాలెన్స్ వేసుకోవాలండి. ఓటీపీలు వస్తూ ఉంటాయి Meesho నుంచి. నాకు పికప్స్ ఇచ్చేటప్పుడు, రిటర్న్ వచ్చినప్పుడు ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు ఇవ్వాలంటే ఖచ్చితంగా బ్యాలెన్సే వేసుకోవాలి. అలాగే బ్యాంక్కి ఫోన్పే నెంబర్ మీరు తెలిసే ఉంటుంది, నేను బయట ఆన్లైన్లో ఇచ్చిన నెంబరే ఫోన్పే నెంబర్ కూడా, బ్యాంకుకి కూడా అదే నెంబరే ఇచ్చాను. నేను ఉండేది మూడు సిమ్ములండి, రెండు మొబైల్స్. మళ్ళీ ఇంకొక సిమ్ముని మెయింటైన్ చేయాలంటే కష్టమే కదా. ఆల్రెడీ మూడు ఉన్నాయండి, ఒక్కటి కాదు రెండు కాదు.
ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబుల్లో సేల్ చేసే వాళ్ళు కూడా మూడు మూడు సిమ్ములు మెయింటైన్ చెయ్యరేమో. నా కర్మ ఏందో కానీ నేను మూడు సిమ్ముల్ని మెయింటైన్ చేస్తున్నాను. నేను చేసే పని అలాంటిది కాబట్టి నా సిమ్ములు మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుంది. మీరు చెప్పండి, సిమ్ములు మార్చమంటారా లేకపోతే చూసే వాళ్ళ బుద్ధి మారితే చాలా? నాకు సంతోషం అండి. నా నేను ఏం సేల్ చేస్తున్నానో దాన్ని కొనడానికి మెసేజెస్ చేస్తే ఒకటి కాదు వంద మెసేజ్లు చేసినా నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే నా ప్రోడక్ట్ సేల్ అవ్వాలి. కానీ అనవసరంగా నేను యూట్యూబ్లో పదే పదే Meesho గురించి మొత్తుకుంటున్నా సరే అవేవి వినకుండా అవే క్వశ్చన్స్ వచ్చి వాట్సాప్లో అడుగుతున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు సాయం చేస్తానన్నారు, సాయం చేస్తారేమో అని అనుకున్నాను, మీరు ఇంత రిప్లై కూడా ఇవ్వట్లేదు కనీసం అని రిపీటెడ్గా మెసేజ్లు వస్తాయి. ఈరోజు చేశారు, నేను రిప్లై ఇవ్వలేదు, వదిలేయచ్చు కదా, రేపు చేస్తారు, ఎల్లుండి, అనవసరమైన క్వశ్చన్స్. అసలు కనీసం ఆ క్వశ్చన్స్కి విలువ కూడా ఉండదు. ఇదే నేను Meeshoలో ఆర్డర్ పెట్టుకున్న డ్రెస్. అసలు ఇప్పటిదాకా క్లాత్కి సంబంధించిన ఐటమ్స్ నేను Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నది లేదు. బాగా వచ్చింది. నేనైతే ఇంత మంచిగా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ప్రైస్ అనేది అక్కడ వేస్తాను, ఎందుకంటే నాకు గుర్తులేదు. మొత్తం మూడు డ్రెస్సులు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఈ మిగతా రెండు డ్రెస్సెస్ రిటర్న్ పెట్టేశాను. క్వాలిటీ అస్సలు సరిగ్గా లేదు. అవి వీడియో కోసం వేసుకొని లేదా అలా కెమెరా ముందుకు వచ్చి చూపించడం సేలర్కి నష్టం అవుతుంది అని చెప్పేసి నేను మాత్రమే చూశాను. క్వాలిటీ బాగాలేదు అని తెలిసాక దాన్ని అయితే రిటర్న్ పెట్టేశాను. చున్నీ అయితే బాగా వచ్చిందండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. అసలు లంగా ఓణికి ఇస్తారు కదా చున్నీ, అంత పెద్దగా ఉంది ఇది. ఒక్క లంగా ఓణి టైప్ కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను, స్టిచ్ చేయించుకోవాలన్నమాట. అదైతే రాలేదు ఇంకా, ఇంకో త్రీ డేస్లో అలా వస్తుంది. ఆశ్చర్యంగా అనిపిస్తోంది నిజానికి, Meeshoలో ఇంత మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్కి సేల్ చేసే సేలర్స్ ఉన్నారు. ఇంత మంచిగా సేల్ చేస్తున్నా సరే కస్టమర్స్ వాళ్ళని మోసం చేస్తున్నారు, రాంగ్ రిటర్న్స్ పెట్టడము. నేను ఇంకొకటి కూడా డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే చెప్పనివ్వండి, చాలా నన్ను బాధ పెట్టే విషయం ఏంటి అంటే, నేను కూడా ఒక సేలర్ని, Meeshoలో సేల్ చేస్తూ ఉన్నాను. సేల్ చేసినప్పుడు ఒక ప్రోడక్ట్ బాగుందంటే దాన్ని తీసేసుకొని వాళ్ళ ఇంట్లో ఉండే పాత ప్రోడక్ట్ని ఆ కవర్లోకి పెట్టి పంపించడం, ఇదంతా సర్వసాధారణం అయిపోయింది. బాగుంటే వేసుకొని సంతోషపడాలి, డబ్బులు పెట్టాం, దానికి తగ్గ డ్రెస్ వచ్చింది, దానికి తగ్గ శారీ వచ్చింది అని ఇంట్లో పెట్టుకోవాలి. కానీ ఆ three hundred, four hundred, five hundred వాళ్ళకి లాస్ చేస్తే మీకేం వస్తుంది? ఆ చిన్న అమౌంట్తో కోటలేం కట్టరు కదా. ఆ డ్రెస్ వేసుకున్నప్పుడంతా కనీసం ఆ గిల్టీ ఫీలింగ్ అయినా ఉండదా? అరే నేను రాంగ్ ఇలా ఒక పని చేశాను, ఆ డ్రెస్ వాళ్ళు తీసేసుకున్నాను, అన్యాయంగా తీసుకున్నాను. వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? వాళ్ళని చూసుండకపోవచ్చు మీరు, కానీ అవతల మీకు ఈ డ్రెస్సులు పంపించేది కూడా మనుషులే, ఈ శారీస్ పంపించేది కూడా మనుషులే. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల, వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టాల వల్ల లేడీస్ ముందుకొచ్చి వ్యాపారం చేస్తున్నారు. ఆ వ్యాపారం మధ్యలో ఆపేయడానికి మనం కారణం అవుతున్నాము అని చెప్పేసి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎవరైనా సరే Meesho నుంచి కానీ ఫ్లిప్కార్ట్, ఫ్లిప్కార్ట్లో అయితే అవకాశం లేదు మీకు. Meesho నుంచి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఆ ప్రోడక్ట్ బాగుంటే సరే బాగుందని ఒక రేటింగ్ ఇచ్చి, మంచిగా రేటింగ్ ఇవ్వకపోయినా పర్లేదు, మీరు ఆ ప్రోడక్ట్ని మీ దగ్గర ఉంచుకోండి, బాగుంది కదా అని చెప్పేసి అది తీసేసుకొని మీ ఇంట్లో ఉండే మసిగుడ్డను అందులోకి పెట్టేసి పంపించడం చాలా అన్యాయం. దాని ద్వారా చాలామంది వ్యాపారం చేయకుండా ఆగిపోతున్నారు. వ్యాపారం చేద్దామని చెప్పేసి వేల రూపాయలు పెట్టి స్టాక్ తెచ్చుకొని స్టాక్ని ఎక్కడమ్మాలో తెలియక ఇలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. చూడండి, సేలర్స్కి మీరు మంచి చేయకపోయినా పర్లేదు, ఇబ్బందులు మాత్రం పెట్టకండి.
ఈ డ్రెస్ అయితే నేను మీతో పాటే ఓపెన్ చేస్తున్నానండి. మనీ పే చేశాను, మూడు వందల యాభై రూపాయలండి. మామూలుగా ట్వంటీ రూపీస్ సేవ్ అవుతుంది కదా ఆన్లైన్ పేమెంట్ చేస్తే, అలా ట్వంటీ రూపీస్ సేవ్ అవ్వడం కోసం ముందే పే చేశాను. దీనికి మాత్రం ఆ తర్వాత పే చేశాను. లేదు లేదు, దీనికి కూడా ఆన్లైన్ పేమెంటే, మిగతా డ్రెస్సెస్కి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను. అన్నీ ఒకేసారి రావేమో, అందుబాటులో ఉంటానో లేదో ఆ టైంకి అని అనుకున్నాను నేను. అలాగే ఫోన్పేలో కూడా డబ్బులు ఎక్కువ లేవు, అందుకే పే చేయలేదు. రకరకాల కారణాలన్నమాట. ఇది కూడా మీతో పాటే నేను ఓపెన్ చేశాను. దీనికేమో క్లాత్ మాత్రం ఒక రకంగా ఉందండి. క్లాత్ మామూలుగా అన్నీ కూడా నేను Meesho లో గమనించింది ఏంటి అంటే, ఈ ఐదు ఆరు డ్రెస్సులకి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నేను ఏం గమనించానంటే అన్నీ కూడా శారీ క్లాత్ లాగే ఉంటాయి డ్రెస్సులు అన్నీ. ఇది మాత్రం మంచి కాటన్ క్లాత్ అండి. ఇది కాటన్ పాలిస్టర్ రెండు మిక్స్ అయినట్టుగా కాస్త మందంగా ఉంది. లోపల కూడా క్లాత్ వేశారు. చున్నీ వేసుకున్నా వేసుకోకపోయినా బాగుంది. దీనికేమో ఇక్కడ దాకా క్లాత్ వేశారు. ఇది వేసుకొని వస్తాను, అప్పుడు అర్థం అవుద్ది. ప్యాంట్ అయితే వేయలేదు, చున్నీ ఇచ్చారు. లాంగ్ టాప్ లాగా ఉంది. వెంటనే వేసుకొస్తాను, ఎలా ఉందో చూడండి. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూడండి. ఇందాక సరిగ్గా కనిపించలేదు అనుకుంటాను నాకు డ్రెస్సులు వేసుకొని. ఈ డ్రెస్ ఇందాక వేసుకున్న డ్రెస్ కన్నా చాలా బాగుందండి. ఇందాక వేసుకున్నాను కదా ఆ డ్రెస్ కన్నా ఈ డ్రెస్ నాకు ఇంకా బాగా నచ్చింది. క్లాత్ లాగా ఉన్నా సరే, అదే శారీ క్లాత్ లాగా ఉన్నా సరే, క్లాత్ లాగా అంటున్నాను చూడండి, శారీ క్లాత్ అలాగే ఉంది, అంటే పల్చాగా ఉంది, కాకపోతే చూడ్డానికి బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఆ డ్రెస్ మించి ఈ డ్రెస్ ఉంది. ఇంకో డ్రెస్ ఎలా ఉందో చూద్దాం. మొన్న వీడియో కూడా చేశాను ఆ డ్రెస్తో, అదొక్క డ్రెస్ వేసుకున్నాను. కొత్త డ్రెస్ వస్తే నేను ఉండలేను, వేసేసుకుంటాను. శారీ అయినా కొత్త డ్రెస్ అయినా ఏది ఉండదు, అన్నీ సెకండ్ హ్యాండ్ డ్రెస్సులు, సెకండ్ హ్యాండ్ ఏమంటారు, అన్నీ వేసుకున్నవే ఉంటాయి నా దగ్గర. అలా ఉండని లే, ఎప్పటికైనా పనికి వస్తుంది, ఏదైనా పండక్కి వస్తుంది, ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు వస్తుంది అని చెప్పేసి నేను డ్రెస్సులు అయితే పెట్టుకోనండి. డ్రెస్ వచ్చిందా వెంటనే వేసుకొని తీరాల్సిందే. అది స్టిచ్ సైడ్కి స్టిచ్ చేసినా చెయ్యకపోయినా సరే, లూజ్ లూజ్గా ఉన్నా సరే వేసుకొని ఎలా ఉందో ఫస్ట్ అయితే చూసేయాలి. అందరి అలవాటు దాదాపుగా ఇలాగే ఉంటుంది నాకు తెలిసి. లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది, చున్నీ ఇచ్చాడు, చున్నీ కూడా పెద్దగా ఉంది. ఫ్యాంట్ మాత్రం రాలేదు, ఫ్యాంట్ కూడా వచ్చుంటే బాగుండేది, కాకపోతే ఫ్యాంట్ కూడా అవసరం లేదు, అలా ఉంది ఇది. బ్లాక్ కలర్ ఫ్యాంట్ వేసుకున్నా అంటే భలేగా సెట్ అవుద్ది. ఇంకో డ్రెస్ చూపిస్తాను ఉండండి.
ఏ ప్రైస్ అనేది అక్కడ వేస్తాను నేను. దీనికేమో ప్యాంటు, చున్నీ, టాపు అన్నీ వచ్చాయి. ఇలా వచ్చింది డ్రెస్. ఇది కూడా బాగుంది. కాకపోతే ఈ డ్రెస్ కన్నా ఆ రెండు డ్రెస్సులు బాగున్నాయి. ప్రైస్ మాత్రం ఇది చాలా తక్కువ, చెప్పాను కదా, త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ ఎంతో ఉంది అంతే. కాకపోతే ఇదేమో ఐదు వందలు ఐదు వందల ఐదు రూపాయలు ఏమో ఉంది. దీనికి చున్నీ వచ్చింది, బాగుంది. ఇదేమో చున్నీ, ప్యాంట్ ఏమో లూజ్గా పటియాలా ప్యాంట్ టైప్ వచ్చింది. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి. ఈ డ్రెస్ లింక్ కావాలంటే అడగండి, నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ పెట్టినప్పుడు పెడతాను.